پریشان کرے پولیس کے اے ڈی اے ایریا سپلنگ بل ودتنی کیا جائے گی پولیس کے ٹریننگ ڈی اے ڈی اے ایریا سپلنگ بل ودتنی کیا جائے گی پولیس کے ٹریننگ ڈی اے ڈی اے ایریا سپلنگ بل ودتنی کیا جائے گی پولیس کے ٹریننگ ڈی اے ڈی اے ایریا سپلنگ بل ودتنی کیا جائے گی ٹریننگ کی اے ڈی اے بل ودتنی کیا جائے گی بل ودلا کیا جائے گی بل ودلا پینڈنگ జిల్లాలో పోలీసులకు పెండింగ్ లో ఉన్నటువంటి బిల్స్ విడుదల చేయాలని చెప్పి కోర్టు ఈరోజు జిల్లా కేంద్రం సంగారెడ్డిలో ఐబీ దగ్గర ఉన్నటువంటి అమరవీల స్థూపం దగ్గర ఈరోజు నిరసన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన జరపడం జరిగింది ముఖ్యంగా ఈ తెల మన రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి ఉద్యోగులు పోలీసులు అందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది వాళ్ళు ప్రభుత్వం మీద నమ్మకంతో ఈరోజు ఈ ప్రభుత్వాన్ని వీరుకూరు తెచ్చుకున్నారు కానీ ప్రభుత్వం ప్రభుత్వం పోలీసుల యొక్క వాళ్ళ యొక్క ఊహించిన దాని తగ్గట్టు ప్రభుత్వం ఆ రకంగా వాళ్ళకు ఇంకా న్యాయం చేస్తులేదని చెప్పి పోలీసులు అభిప్రాయపడుతున్నారు ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలో పోలీసులకు సంబంధించి పదిహేను నెలలుగా వాళ్లకు పిఏకి సంబంధించిన బిల్లులు ఇంకా విడుదల కాకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం అదేవిధంగా ఈ సరెండర్ రిలీవ్స్ ఏవైతున్నాయో ప్రతి జూలై నవంబర్ జనవరి ఈ ఇవన్నీ రావాల్సింది ఉంది అయినా కూడా ఇంకా ఇప్పటి రాకపోవడం వల్ల కూడా వాళ్ళు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది అదేవిధంగా ఏరియర్స్ కూడా ఎనిమిది నెలల నుండి కూడా రావడం లేదు అదేవిధంగా పీఆర్సీకి సంబంధించి కూడా పద్నాలుగు ఇన్స్టాల్మెంట్స్కి సంబంధించిన బిల్లు కూడా పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఈ రకంగా ఇన్ని రకాలుగా పోలీసులకు బిల్లులు పెండింగ్లో ఉండడం వల్ల వాళ్ళు ఆర్థికంగా కూడా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే ఇప్పుడు ఇది ఎగ్జామ్స్కి సంబంధించిన సమయం ఇప్పుడు పిల్లల ఫీజులు కట్టాలి అదేవిధంగా వాళ్ళకు ఫీజులు అదేవిధంగా ఇంటి అద్దెలు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం ఈ మార్చు లోపల ఈ ఆర్థిక సంవత్సరం ముగియే కన్నా ముందే ఈ పోలీసులకు సంబంధించిన బిల్లులు వెంటనే విడుదల చేయాలని కోరుతున్నాం ప్రభుత్వం ఒక్కో జిల్లాకు ఒక్కో రకంగా ఈ పిఏడిఏ పిఆర్ పీఏడిఏ ఏరియర్స్ ఇవన్నీ కూడా విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈరోజు హైదరాబాద్లో సంబంధించినవి మొత్తం క్లియర్ అవుతుంది సిద్దిపేట అట్లాంటి ఏరియాలు క్లియర్ అవుతుంది ఖమ్మం అట్లాంటిది క్లియర్ అవుతుంది కానీ హైదరాబాద్ కూతవేటు దూరంలో ఉన్న సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన బిల్లులు ఎందుకు పెండింగ్లో ఉన్నాయని చెప్పి పోలీసులు అందరూ కూడా వాళ్ళ రకంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుంది కాబట్టి ప్రభుత్వం అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఈ సంగారెడ్డి జిల్లాలో పోలీసుల యొక్క పెండింగ్ బిల్లుల మీద దృష్టి సారించి వాళ్ళకి ఈ ఆర్థిక సంవత్సరం ముగియకన్నా ముందే బిల్లులు విడుదల చేస్తే ఆ రకంగా వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం థ్యాంక్ యూ